రోజు 2 ఏళ్ల నుంచి నత్తనడకగా నడిచి 2 సీజన్లు పోయినాయి, 20 మోరీలు కొట్టుకపోయినాయి. ఇప్పటికీ 20 మోరీల కాడ ప్రమాదంగా మారింది. అయినా కానీ అధికారులు ఇంతవరకు చలనం తీసుకోలేదు. అధికారులకు దీనిలో ఎందుకు పాత్ర, ఈ రోడ్డు కాంట్రాక్టర్కును అధికారులకు ఎలాంటి సత్సంబంధాలు ఉన్నాయో ఈ రోడ్డును చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంతవరకు ఆ కాంట్రాక్టర్ పైన ఎలాంటి చర్య తీసుకోలేదు. గవర్నమెంట్లు రెండు చేంజ్ అయినా కానీ ఇంతవరకు గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు నత్తనడక నడిచిందంటే కొత్త గవర్నమెంట్ మాటలకే పరిమితం కానీ చేతలకు కాదని మరోసారి నిరూపించింది. అయినా కానీ ఎలాంటి భయం లేదు కాంట్రాక్టర్కు. ఇంతవరకు ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు వర్క్ స్టార్ట్ చేసిండు. 6 నెలల ముందు స్టార్ట్ చేసినా కానీ ఇంతవరకు కూడా వర్క్ కంప్లీట్ కాకపోవడం ప్రజలకు చాలా ఇబ్బంది అవుతున్నాయి. బండ్లు స్కిడ్ అయిపడుతున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగే అదే అయిపోయింది. వర్షం గట్టిగా పడితే నర్సింగాపూర్ వీణవంక రాకపోకలు బంద్ అవుతున్నాయి. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు దీనిపైన కాంట్రాక్టర్ పైన చర్య తీసుకొని త్వరగా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.